ఓం శాంతి. ప్రాతః మురళీ తేదీ ముప్పై ఒకటి జులై రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలు, మీరు మీ సమయాన్ని వృధా చేసుకోరాదు. లోపల జ్ఞానమును స్మరణ చేస్తూ ఉంటే నిద్రాజీతులుగా అవుతారు. ఆవలింతలు మొదలైనవి రావు. ప్రశ్న: పిల్లలైన మీరు తండ్రికి ఎందుకు బలిహారమయ్యారు? బలిహారమవ్వడం అనగా ఏమి? జవాబు: బలిహారమవ్వడం అంటే తండ్రి స్మృతిలో ఇమిడిపోవడం. స్మృతిలో ఇమిడిపోయినప్పుడు ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ నిరాకార తండ్రితో బుద్ధిని జోడించినప్పుడు ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. వికర్మలు వినాశనమైపోతాయి. సంపాదన జమ అవుతుంది. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఇక్కడ మీరిప్పుడు శరీరముతో పాటు కూర్చొని ఉన్నారు. మృత్యులోకంలో ఇది మీ చివరి జన్మ అని మీకు తెలుసు. తర్వాత ఏమవుతుంది? మళ్ళీ తండ్రితో కలిసి శాంతిధామంలో ఉంటారు. అక్కడ ఈ శరీరం ఉండదు. మళ్ళీ స్వర్గములోకి నెంబరు వారు పురుషార్థానుసారముగా వస్తారు. అందరూ ఒకేసారి రారు. ఇక్కడ రాజధాని స్థాపన అవుతూ ఉంది. తండ్రి ఎలాగైతే శాంతికి సుఖానికి సాగరులో, అలాగే పిల్లలను కూడా శాంతికి సుఖానికి సాగరులుగా తయారు చేస్తున్నారు. మళ్ళీ శాంతిధామంలోకి వెళ్ళి విరాజమానమవ్వాలి. అందుకు తండ్రిని, ఇంటిని, సుఖధామాన్ని స్మృతి చేయాలి. మీరిక్కడ ఎంతెంత ఈ స్థితిలో కూర్చుంటారో అంత మీ జన్మ జన్మల పాపాలు భస్మమవుతాయి. దీనిని యోగాగ్ని అని అంటారు. సన్యాసులు సర్వశక్తివంతునితో యోగము చెయ్యరు. వారు నివాస స్థానమైన బ్రహ్మతత్వముతో యోగము జోడిస్తారు. వారు తత్వయోగులు. బ్రహ్మము లేక తత్వముతో యోగము చేసేవారు. ఇక్కడ జీవాత్మల ఆట నడుస్తుంది. అక్కడ స్వీట్ హోమ్, మధురమైన ఇంటిలో కేవలం ఆత్మలే ఉంటాయి. ఆ స్వీట్ హోమ్కు వెళ్లేందుకు ప్రపంచమంతా పురుషార్థం చేస్తున్నారు. సన్యాసులు కూడా మేము బ్రహ్మములో లీనమవ్వాలని అంటారు. బ్రహ్మములోకి వెళ్ళి నివసిస్తామని అనరు. ఇది మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. భక్తి మార్గంలో ఏదో ఒకటి వింటూనే ఉంటారు. తండ్రి ఇక్కడకు వచ్చి కేవలం రెండు విషయాలనే అర్థం చేయిస్తారు. మంత్రం జపిస్తారు కదా. కొందరు గురువును స్మృతి చేస్తారు.
కొందరు ఇంకెవరినో స్మృతి చేస్తారు. విద్యార్థులు టీచర్ను స్మృతి చేస్తారు. పిల్లలైన మీకిప్పుడు తండ్రి మరియు ఇల్లు మాత్రమే గుర్తుంటాయి. తండ్రి ద్వారా మీరు శాంతిధామము మరియు సుఖధామాల వారసత్వాన్ని తీసుకుంటారు. అదే మీ మనసులో గుర్తుంటుంది. నోటితో పలికే అవసరం లేదు. శాంతిధామము తరువాత సుఖధామము వస్తుందని బుద్ధి ద్వారా మీరు తెలుసుకున్నారు. మనము మొదట ముక్తికి, తర్వాత జీవన్ముక్తిలోకి వెళ్తాము. ముక్తి జీవన్ముక్తుల దాత తండ్రి ఒక్కరే. సమయాన్ని వృధా చేయకండి అని తండ్రి పదే పదే చెప్తున్నారు. జన్మజన్మల పాపభారము తలపై ఉంది. ఈ జన్మలోని పాపాలు మొదలైనవి గుర్తుంటాయి. సత్యయుగంలో ఈ విషయాలేవి ఉండవు. జన్మ జన్మల పాపభారం ఉందని పిల్లలు తెలుసుకున్నారు. మొదటిది జన్మ జన్మాంతరాల నుండి చేస్తూ వచ్చిన కామ వికారపు వికర్మలు. అంతేకాక తండ్రిని కూడా చాలా నిందించారు. సర్వులకు సద్గతినిచ్చే తండ్రిని ఎంతగానో నిందించారు. ఇవన్నీ గుర్తుంచుకోవాలి. ఇప్పుడు వీలైనంత ఎక్కువగా స్మృతి చేసే పురుషార్థం చేయాలి. వాస్తవానికి వాహ అనే సద్గురువునే మహిమ చేస్తారు, గురువును కాదు. వాహ గురువు అని అనడంలో ఏ అర్థమూ లేదు. వాహ సద్గురువు అని అనాలి. ముక్తి జీవన్ముక్తిని ఇచ్చేది వారే కదా. ఆ గురువులైతే చాలామంది ఉన్నారు. సద్గురువు వీరు ఒక్కరే. మీరందరూ చాలామంది గురువులను ఆశ్రయించారు. ప్రతి జన్మలో ఇరువురు నలుగురిని గురువులుగా చేసుకుంటారు. గురువులుగా చేసుకుని మళ్ళీ వేరు వేరు స్థానాలకు వెళ్తారు. బహుశా ఇంతకంటే మంచి దారి లభిస్తుందేమో అని అనేక గురువుల వద్ద ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఏమీ లభించదు. ఇప్పుడిక్కడ ఉండేది లేదని అందరూ శాంతిధామానికి వెళ్ళాలని పిల్లలైనా మీకు తెలుసు. తండ్రి మీ ఆహ్వానంపై వచ్చారు. మీరు రండి, మమ్ములను పతితుల నుండి పావనంగా చేయండి అని పిలిచారని తండ్రి మీకు గుర్తు చేయిస్తున్నారు. శాంతిధామం పావనంగా ఉంటుంది, సుఖధామం కూడా పావనంగా ఉంటుంది. మమ్ములను ఇంటికి తీసుకువెళ్ళమని పిలుస్తారు. అందరికీ ఇల్లు గుర్తుంది. మన నివాస స్థానము పరంధామమని ఆత్మ వెంటనే చెప్తుంది. పరమపిత పరమాత్మ కూడా పరంధామంలో ఉంటారు. మనం కూడా పరంధామంలో ఉంటాము. ఇప్పుడు మీపై బృహస్పతి దశ ఉందని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది అనంతమైన విషయము.
బేహద్ దశ అందరిపైన ఉంది. చక్రం తిరుగుతూ ఉంటుంది. మనమే సుఖం నుండి దుఃఖములోకి, మళ్ళీ దుఃఖము నుండి సుఖంలోకి వస్తాము. శాంతిధామము సుఖధామము, తర్వాత ఇది దుఃఖధామము. ఇది కూడా పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారు. మనుష్యుల బుద్ధిలో ఈ విషయాలు కూర్చోవు. తండ్రి ఇప్పుడు జీవించి ఉండే మరణించడం నేర్పిస్తున్నారు. దీపపు పురుగులు దీపముపై బలి అవుతాయి. కొన్ని ప్రేయసులే కాలిపోతాయి, బలిహారం అవుతాయి. కొన్ని చుట్టూ తిరిగి వెళ్ళిపోతాయి. ఇతడు బ్రహ్మ కూడా బ్యాటరీయే కదా. అందరి బుద్ధి యోగము వారొక్కరితోనే ఉంది. నిరాకార తండ్రితో ఈ బ్యాటరీ జోడింపబడి ఉంది. ఈ ఆత్మకైతే వారు చాలా సమీపంగా ఉన్నారు. కావున ఇతనికి చాలా సులభమవుతుంది. తండ్రిని స్మృతి చేయడం ద్వారా మీ బ్యాటరీ నిండుగా ఛార్జ్ అవుతూ ఉంటుంది. పిల్లలైన మీకు కొద్దిగా కష్టమవుతుంది. ఇతడికి అంటే బ్రహ్మ బాబాకు సులభంగా ఉంటుంది. అయినా మీరెంత పురుషార్థం చేయవలసి ఉంటుందో అంత ఇతడు కూడా చేయవలసి ఉంటుంది. ఇతడు ఎంత దగ్గరగా ఉన్నాడో అంత ఇతనిపై భారం కూడా ఉంది. ఎవరి తలపై బరువు బాధ్యత ఉంటుందో అతనికి నిద్ర ఎలా పడుతుంది అని గాయనం కూడా ఉంది కదా. ఇతడిపై కూడా చాలా బరువు బాధ్యతలున్నాయి. తండ్రి అయితే సంపూర్ణంగానే ఉన్నారు. ఇతడు బ్రహ్మ బాబా సంపూర్ణంగా అవ్వాలి. వీరు అందరి బాగోగులను చాలా చూసుకోవాల్సి ఉంటుంది. ఇరువురు అంటే శివబాబా బ్రహ్మ బాబా కలిసి ఉన్న చింత అయితే ఉంటుంది కదా. దుఃఖం కలిగించే దెబ్బలు పిల్లలపైన ఎంతగా పడుతుంటాయి. కర్మాతీత స్థితి అయితే చివర్లో వస్తుంది. అంతవరకు ఆలోచన కలుగుతూ ఉంటుంది. పిల్లల వద్ద నుండి జాబు రాకపోతే ఆరోగ్యం బాగాలేదేమో అని ఆలోచన వస్తుంది. సర్వీసు సమాచారం వస్తే వారిని తప్పకుండా తండ్రి స్మృతి చేస్తారు. బాబా ఈ తనువు ద్వారా సర్వీసు చేస్తారు. అప్పుడప్పుడు మురళి తక్కువగా చెప్తారు. రెండు మూడు రోజులు మురళి రాకపోయినా మీ వద్ద జ్ఞానం పాయింట్లు ఉంటాయి. మీరు కూడా మీ డైరీ చూసుకోవాలి. బ్యాడ్జీపై కూడా మీరు బాగా అర్థం చేయించవచ్చు. ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉన్నప్పుడు ఇతర ఏ ధర్మము ఉండదు. వృక్షము చిత్రము కూడా మీ వద్ద తప్పకుండా ఉండాలి. వెరైటీ ధర్మాల రహస్యం గురించి అర్థం చేయించాల్సి ఉంటుంది. మొట్టమొదట ఒకే అద్వైత ధర్మం ఉండేది.
అప్పుడు విశ్వంలో శాంతి, సుఖము, పవిత్రత ఉండేవి. తండ్రి ద్వారానే వారసత్వం లభిస్తుంది. ఎందుకంటే తండ్రి శాంతి సాగరులు, సుఖసాగరులు కదా. ఇంతకుముందు మీకు కూడా ఏమీ తెలియదు. ఇప్పుడు ఎలాగైతే తండ్రి బుద్ధిలో ఇవన్నీ ఉన్నాయో అలాగే మీరు కూడా అవుతారు. మీరు కూడా సుఖ శాంతి సాగరులుగా అవుతారు. ఏ విషయాల లోపముందని తమ లెక్కాచారమును చూసుకోవాలి. ఎవరినీ అసంతుష్టపరచకుండా నడుచుకునేంతటి ప్రేమ సాగరునిలా ఉన్నానా? నా నడవడిక ఎవరైనా అసంతుష్టంగా అయ్యేలా ఉందా అని మీపై మీరు గమనముంచుకోవాలి. బాబా ఆశీర్వాదాలిస్తే అలా తయారైపోతాంలే అని అనుకోరాదు. నేను డ్రామా అనుసారము నా సమయానికి వచ్చానని తండ్రి చెప్తున్నారు. ఈ కార్యక్రమం నాకు కల్పకల్పం ఉంది. ఈ జ్ఞానాన్ని ఇతరులెవ్వరూ ఇవ్వలేరు. సత్యమైన తండ్రి, సత్యమైన టీచరు, సద్గురువు ఒక్కరే. ఈ నిశ్చయం మీకు దృఢంగా ఉంటే మీకు విజయం లభిస్తుంది. ఇప్పుడున్న అనేక ధర్మాలన్నీ వినాశనం అవ్వాల్సిందే. సత్యయుగి సూర్యవంశమున్నప్పుడు ఇతర ఏ వంశాలు ఉండవు. మళ్ళీ అదే విధంగా జరుగుతుంది. రోజంతా ఇలా మీతో మీరు మాట్లాడుకుంటూ ఉండండి. జ్ఞాన పాయింట్లు లోపల మెదులుతూ ఉండాలి. సంతోషంగా ఉండాలి. తండ్రిలో జ్ఞానం ఉంది, అది మీకిప్పుడు లభిస్తూ ఉంది. దానిని ధారణ చేయాలి. సమయం వృధా చేయరాదు. రాత్రి కూడా సమయం లభిస్తుంది. ఆత్మ అవయవాలతో పనిచేస్తూ చేస్తూ అలసిపోతే నిద్రపోవడం మీరు గమనిస్తారు. భక్తి మార్గంలోని మీ అలసటనంతా తండ్రి దూరం చేసి అలసట లేకుండా అథక్గా చేస్తారు. ఆత్మ అలసిపోతే రాత్రి శరీరం నుండి భిన్నమైపోతుంది. దీనినే నిద్ర అని అంటారు. నిద్రించేదెవరు? ఆత్మతో పాటు కర్మేంద్రియాలు కూడా నిద్రిస్తాయి. కావున రాత్రి నిద్రించే సమయంలో కూడా తండ్రిని స్మృతి చేస్తూ ఈ విధంగా ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రించాలి. చివర్లో రాత్రి పగలు మీరు నిద్రను జయించేవారుగా అవ్వవచ్చు. తర్వాత స్మృతిలోనే ఉంటారు. చాలా సంతోషంగా ఉంటారు. ఎనభై నాలుగు జన్మల చక్రం తిప్పుతూ ఉంటారు. ఆవలించరాదు. హే నిద్రను జయించే పిల్లలు, సంపాదన చేయనప్పుడు ఎప్పుడూ నిద్రించరాదు. జ్ఞానంలో మస్తు అయిపోయినప్పుడు మీకు అలాంటి స్థితి ఉంటుంది. ఇక్కడ మీరు కొద్ది సమయమే కూర్చుంటున్నారు. ఎప్పుడూ ఆవలింతలు కునికిపాట్లు రాకూడదు. ఇతర వైపులకు గమనం వెళ్తే ఆవలింతలు వస్తాయి. పిల్లలైన మీకు ఇతరులను కూడా మనస్సమానంగా తయారు చేయాలని గమనముండాలి. ప్రజలైతే కావాలి కదా, లేకుంటే రాజులుగా ఎలా అవుతారు? ధనమునిస్తూ ఉంటే ధనం తరగదు అని ఇతరులకు అర్థం చేయిస్తారు. దానం చేస్తూ ఉంటే ఎప్పటికీ తరిగిపోదు, లేకపోతే జమ అవ్వదు. మనుష్యులు చాలా పిసునార్లుగా, ఉదాసీనంగా కూడా ఉంటారు. ధనం గురించి చాలా కొట్లాడుకుంటూ ఉంటారు. తండ్రి చెప్తున్నారు, ఇక్కడ నేను మీకు అవినాశీ ధనమునిస్తాను, దానిని మీరు మళ్ళీ ఇతరులకు ఇస్తూ ఉండండి. ఇందులో పిసినారీగా అవ్వరాదు. దానము చేయకపోతే అది ఉన్నా లేనట్లే. ఈ సంపాదన అలాంటిది. ఇందులో పోట్లాటలు మొదలైన వాటి మాటే లేదు. దీనినే గుప్తమని అంటారు. మీరు గుప్త సైనికులు. ఐదు వికారాలతో మీరు యుద్ధం చేస్తారు. మిమ్ములను గుప్త సైనికులని అంటారు. కాలినడక సైన్యము చాలా ఉంటుంది. ఇక్కడ కూడా అలాగే ప్రజలు చాలామంది ఉన్నారు. కెప్టెన్లు అంటే ముఖ్య అధికారులు, మేజర్లు మొదలైన వారందరూ ఉన్నారు. మీరు సైనికులు. మీలో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. ఎవరు కమాండరో ఎవరు మేజరో బాబా అర్థం చేసుకుంటారు. మహారథులు, అశ్వారూఢులు ఉన్నారు కదా. మూడు విధాలుగా అర్థం చేయించేవారు ఉన్నారని బాబాకు తెలుసు. మీరు అవినాశీ జ్ఞానరత్నాల వ్యాపారం చేస్తున్నారు. గురువులు కూడా వ్యాపారం నేర్పిస్తారు. గురువు వెళ్ళిపోతే వారి తర్వాత శిష్యులు నడిపిస్తారు కదా. అది స్థూలమైనది, ఇది సూక్ష్మమైనది. అనేక విధాలైన ధర్మాలున్నాయి. ప్రతి ఒక్కరికి వారి వారి మతం ఉంది. వారు ఏం నేర్పిస్తున్నారో, ఏమేమి చెప్తున్నారో ఆ విషయాలు మీరు కూడా వెళ్ళి వినవచ్చు. తండ్రి మీకు ఎనభై నాలుగు జన్మల కథను అర్థం చేయిస్తారు. పిల్లలైన మీకే తండ్రి వచ్చి వారసత్వమునిస్తారు. ఇది డ్రామాలో నిర్ణయించబడింది. కలియుగము చివరి వరకు ఆత్మలు వస్తూనే ఉంటారు, వృద్ధి చెందుతూ ఉంటారు. తండ్రి ఇక్కడున్నంత వరకు సంఖ్య పెరుగుతూనే ఉంటుంది. తర్వాత ఇంతమంది ఎక్కడుంటారు, ఎక్కడ భోంచేస్తారు? లెక్కాచారమంతా ఉంచవలసి వస్తుంది కదా. అక్కడ సత్యయుగంలో ఇంతమంది మనుష్యులు ఉండరు. తినేవారు తక్కువ. అందరికీ వారి వారి పంట ఉంటుంది. ధాన్యం ఉంచుకొని ఏం చేస్తారు? ఇక్కడ చేస్తున్న విధంగా అక్కడ వర్షము కొరకు యజ్ఞాలు మొదలైనవి చేయాల్సిన పని ఉండదు. ఇప్పుడు తండ్రి యజ్ఞమును రచించారు.
మొత్తం పాత సృష్టి అంతా యజ్ఞంలో స్వాహా అవ్వాలి. ఇది బేహద్ యజ్ఞము. వారు హద్దు యజ్ఞమును వర్షం కొరకు రచిస్తారు. వర్షం పడితే యజ్ఞం సఫలమయ్యిందని సంతోషిస్తారు. వర్షం కురవకపోతే ధాన్యం ఉండదు, కరువులు వస్తాయి. భలే యజ్ఞాలు మొదలైనవి రచిస్తారు. యజ్ఞము చేసినా వర్షం కురవకపోతే ఏమి చేయగలరు? అనేక ఆపదలు రానున్నాయి. రోకటిలావంత వర్షాధారాలు, భూకంపాలు మొదలైనవన్నీ జరగనున్నాయి. డ్రామా చక్రాన్ని అయితే పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. ఈ చక్రము కూడా చాలా పెద్దదిగా ఉండాలి. మంచి మంచి ముఖ్య స్థానాలలో ఈ చిత్రాలను ప్రదర్శిస్తే గొప్ప గొప్ప వారు చదువుతారు. ఇప్పుడు పురుషోత్తమ సంగమయుగమని అందరూ తప్పకుండా అర్థం చేసుకుంటారు. కలియుగంలో చాలామంది మనుష్యులున్నారు. సత్యయుగంలో మనుష్యులు కొద్దిమంది మాత్రమే ఉంటారు. మిగిలిన వారంతా తప్పకుండా సమాప్తమైపోతారు. శివ జయంతి అంటేనే స్వర్గ జయంతి, లక్ష్మీనారాయణుల జయంతి. చాలా సహజమైన విషయము. శివ జయంతిని జరుపుకుంటారు. వారు అనంతమైన తండ్రి. వారే స్వర్గస్థాపన చేశారు. మీరు స్వర్గవాసులుగా ఉండేవారు. ఇది నిన్నటి విషయమే. ఇది చాలా సహజమైన విషయము. పిల్లలు బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాలి. సంతోషంగా కూడా ఉండాలి. ఇప్పుడు మనము సదాకాలం వరకు జబ్బుల నుండి దూరమై వంద శాతం ఆరోగ్యంగా సంపన్నంగా అవుతాము. ఇక కొద్ది సమయం మాత్రమే ఉంది. ఎన్ని దుఃఖాలున్నా, మృత్యువు మొదలైనవి జరిగినా మీరు ఆ సమయంలో చాలా సంతోషంగా ఉంటారు. మృత్యువు రావలసిందేనని మీకు తెలుసు. ఇది కల్పకల్పం జరిగే ఆట. ఏ చింత ఉండదు. ఎవరైతే పక్కాగా దృఢంగా ఉంటారో వారు ఎప్పటికీ అయ్యో అయ్యో అని అనరు. ఆపరేషన్ జరిగేటప్పుడు చూసినా కొందరికి కళ్ళు తిరుగుతాయి. ఇప్పుడైతే ఎంతో పెద్ద మృత్యువు జరుగుతుంది. ఇదంతా జరగాల్సిందేనని పిల్లలైనా మీకు తెలుసు. ఎలుకకు ప్రాణ సంకటం, పిల్లికి చెలగాటం అని సామెత కూడా ఉంది. ఈ పాత ప్రపంచంలో చాలా దుఃఖమును అనుభవించారు. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతపిత బాపుదాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే.
ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, తండ్రి నుండి అవినాశి జ్ఞానధనమును తీసుకొని ఇతరులకు దానం చేయాలి. జ్ఞానదానం చేయుటలో పిసినారీగా అవ్వరాదు. జ్ఞాన బిందువులు లోపల మెదులుతూ ఉండాలి. రాజులుగా అయ్యేందుకు ప్రజలను తప్పకుండా తయారు చేసుకోవాలి. రెండవది, తమ లెక్కాచారాన్ని చూసుకోవాలి. మొదటి ప్రశ్న, నేను తండ్రి సమానంగా ప్రేమసాగరుడిగా అయ్యానా? రెండవ ప్రశ్న, ఎప్పుడూ ఎవరిని అసంతుష్టపరచడం లేదు కదా? మూడవది, నా నడవడికపై పూర్తి ధ్యాస ఉందా అని చూసుకోవాలి. వరదానము, జ్ఞానంతో పాటు గుణాలను ఉత్పన్నం ఎమర్జ్ చేసి సర్వగుణ సంపన్నంగా అయ్యే గుణమూరత్ భవ. ప్రతి ఒక్కరిలో జ్ఞానమేమో చాలా ఉంది, కానీ ఇప్పుడు గుణాలను ఎమర్జ్ చేసే అవసరం ఉంది. అందువలన విశేష కర్మల ద్వారా గుణదాతలుగా అవ్వండి. నేను సదా గుణమూర్తిగా అయ్యి అందరినీ గుణమూర్తులుగా చేసే కర్తవ్యంలో తత్పరమై ఉండాలి అనే సంకల్పం చెయ్యండి. దీని ద్వారా వ్యర్థాన్ని చూసేందుకు, వినేందుకు లేక చేసేందుకు సమయం లభించదు. ఈ విధి ద్వారా సొంత బలహీనతలు లేక సర్వుల బలహీనతలు సహజంగా సమాప్తమైపోతాయి. కనుక ఇందులో ప్రతి ఒక్కరూ స్వయాన్ని మొదటి నంబరు నిమిత్తమని భావించి సర్వగుణ సంపన్నంగా తయారై ఇతరులను తయారు చేసేందుకు ఉదాహరణగా అవ్వండి. స్లోగన్: మనసా ద్వారా యోగదానము, వాచా ద్వారా జ్ఞానదానము, కర్మణ ద్వారా గుణాల దానం చెయ్యండి. ఓం శాంతి.